విజ్ఞానము, స్వయం అభివృద్ధి, విజయమనే మూడు మార్గాల్లో మీ ప్రయాణానికి స్వాగతం. Know it all with Doctor Tirupathi. ఈరోజు కథ మన మనస్సును కాదు, మన హృదయాన్ని కూడా తాకేలా ఉంటుంది. మార్పు ఎక్కడో బయట నుండి రాదు, అది మనలో నుండి మొదలవుతుంది. దూరం వెళ్లాలన్న కలల మధ్య కొంతమంది మాత్రమే ఇక్కడే ఉండి మన నేలకి సేవ చేయడమే నిజమైన గౌరవమని గ్రహిస్తారు. ఒక యువ హృదయం ఎలా ఓ సమాజానికే మార్గదర్శకంగా మారిందో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పచ్చటి పంట పొలాలు, కొబ్బరి చెట్లు, ప్రవహించే కాలువలతో నిండిన పశ్చిమ గోదావరి జిల్లా మధ్యభాగంలో కృష్ణ అనే యువకుడు జీవించేవాడు. కృష్ణ ఒక ఇంజనీరింగ్ విద్యార్థి. అతను తెలివైనవాడు, ఆకాంక్షలతో నిండినవాడు. కాని అతని కలలు దేశాన్ని దాటి విదేశాలను తాకేవి. ఈ ప్రాంతానికి భవిష్యత్తు లేదు అని ఒక్కొక్కసారి ఆవేదనగా చెబుతుండేవాడు. ఒక గ్రామీణ ప్రాజెక్ట్లో భాగంగా కృష్ణ తన గ్రామానికి తిరిగి వచ్చాడు. అప్పుడే తొలసారి అతను గ్రామంలో ఉన్న సమస్యలను స్పష్టంగా చూశాడు. వరదలతో నిండిన రోడ్లు, పాఠశాలలు విడిచిపెట్టిన పిల్లలు, ఇబ్బందులు పడుతున్న మత్స్యకారులను చూశాడు. ఉపాధ్యాయుడు గోపిమామయ్య అతనితో చెప్పారు, బయట నుండి హీరోలు అవసరం లేదు బాబూ, నీలాంటి కుమారులే అవసరం అని. ఆ మాటలు కృష్ణను ప్రేరేపించాయి. అతను పాత ఎలక్ట్రానిక్ పరికరాలతో నీటి మట్టాన్ని కొలిచే సాధనం తయారు చేశారు. అది గ్రామంలో వరదలను ఎదుర్కొనే విధానాన్ని మార్చేసింది. అతను ఇంకొక చిన్న మొబైల్ యాప్ తయారు చేశారు. దీని ద్వారా మత్స్యకారులు తమ చేపలు మరియు రొయ్యలు మెరుగైన ధరకు విక్రయించగలిగారు. ఈ పనికి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వచ్చింది. కాని అంతకన్నా ముఖ్యంగా ఈ చర్య ఒక మార్పును ప్రారంభించింది. ఇప్పుడు కృష్ణ ఆంధ్రప్రదేశ్ అంతటా యువ మేధావులను ప్రేరేపిస్తున్నారు. నా మూలాలు బలహీనతలు కావు, అవే నా బలం అని గర్వంగా చెబుతున్నారు. మీరు వినిన ఈ కథ కల కాదు, ఇది మన జీవితాలకే ప్రతిబింబం. నిజమైన అభివృద్ధి అంటే మార్పు కోసం ఎదురు చూసేది కాదు, మనమే మార్పుగా మారడమే. ఈనాటి యువతకు దేశభక్తి అంటే వందే మాతరం అని అరిచేసి పక్కకు కూర్చోవడం కాదు, మన నైపుణ్యం, శక్తి, ఆలోచనలతో మన దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం. దేశముందు అనే నినాదం కేవలం మాట కాదు, అది ఒక బాధ్యత, ఒక ధర్మం, ఒక ఆత్మగౌరవం. మళ్ళీ కలుద్దాం. జ్ఞానం కోసం కాదు, మార్పు కోసం నేర్చుకోండి. మీ వేర్లే మీ నిజమైన బలమని ఎప్పుడూ గుర్తుంచుకోండి. విజ్ఞానం, స్వయం అభివృద్ధి మరియు విజయంపై మరిన్ని లోతైన విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. నేను డాక్టర్ తిరుపతి.